Welcome to Govt Employee News. దేశంలో, రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలున్నాయని భావిస్తే తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టేదా అని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమం కోసం ఉపాధ్యాయ సంఘాలను పెంచింది టీఆర్ఎస్ అని విమర్శించారు. ఉద్యమ అవసరాలకు వాడుకొని అధికారంలోకి వచ్చాక ఇప్పుడు వద్దంటారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మంగళవారం హైదరాబాద్లోని టీఎస్యూటీఎఫ్ కార్యాలయంలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో నర్సిరెడ్డి మాట్లాడారు. ఉపాధ్యాయులకు ఇన్ని సంఘాలెందుకు అని ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యాఖ్యానించడం సరైంది కాదన్నారు. తెలంగాణ పేరుతో సంఘాలను ఏర్పాటు చేయాలని ప్రోత్సహించిందే టీఆర్ఎస్ అని చెప్పారు. సంఘాలు ఏర్పాటు చేసుకోవడం ప్రజాస్వామిక హక్కు అని అన్నారు. సంఘాలను నియంత్రించాలనుకోవడం సరికాదన్నారు. ఉన్నవి చాలనుకుంటే అనేక రాజకీయ పార్టీలు వచ్చేవి కాదన్నారు. ఆ విషయానికి వస్తే 2001కి ముందు టీఆర్ఎస్ లేదని చెప్పారు. కొత్త రాజకీయ పార్టీలు అవసరం లేదనుకుంటే టీఆర్ఎస్ పార్టీ పుట్టేదా అని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు సంఘాలను ఏర్పాటు చేసుకునేందుకు హక్కుందని చెప్పారు. వాటిని ఆదరిస్తారా లేదా అన్నది ప్రజల అభిమతమని అన్నారు.